దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, తొమ్మిదవ వచనము, పదవ వచనం చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమెన్, ఆమెన్. నిజంగా ఇక్కడ మనం చూస్తున్నప్పుడు గొర్రెల కాపరులు రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా, రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా మొదటిది. రెండోది, ప్రభుదూత వారి యొద్దకు వచ్చి, ప్రభుదూత వారి యొద్దకు వచ్చి రెండోది. మూడోది, ప్రభు మహిమ వారి వారి చుట్టూ ప్రకాశించినందున. మూడోది ఏంటి? ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున. నాలుగోది, వారు మిక్కిలి భయపడిరి. ఎందుకో తెలుసా? మిక్కిలి ఎందుకు భయపడ్డారంటే ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఎందుకంటే ఉదయకాలం గొర్రెల కాపరులు మందను మేపుతున్నారు. సాయంకాలం కాగానే ఒకచోట పోగు చేసుకొని అన్నిటికీ కాపలుగా ఉంటారు, కాచుకుంటారు. అప్పుడు కాచుకుంటున్న సమయంలో ఏం చేస్తారంటే రాత్రి మంటలు పెడతారు. మంటలు పెడుతున్నప్పుడు అప్పుడు తోడేలు కానీ, తర్వాత చిరుతపులు కానీ, కూర జంతువులు ఏవి కూడా ఆ మంటకు రావు. అవి పెద్ద మంట, విస్తారమైన మంట కనబడుతున్నప్పుడు అవి భయపడతాయి. మొదటిది. రెండవది, వారికి కూడా వెలుగు కనబడుతుంది. వారి మంద ఎంతో ఉందో అప్పుడు ఆ గొర్రెలు ఆ వెలుతురుకి ఏం చేస్తారంటే వారు చూసుకుంటారు, ఎక్కడి నుంచి ఏ జంతువు వస్తుంది, గొర్రెల మీద దాడి చేస్తుందో చూస్తారు. రెండోది. మూడోది, వారికి ఏమవుతుందంటే వెచ్చదనాన్ని ఇస్తుంది. ఎందుకంటే రాత్రిపూట అడవిలో చల్లదనం ఉంటుంది కాబట్టి మూడోది వారికి ఏం చేస్తారంటే వెచ్చదనం ఇస్తుంది. గొర్రెలకు కాపుదల మొదటిది, రెండోది గొర్రెలను చూస్తారు ఏ జంతువు రాకుండా, మూడోది వారికి అది వెచ్చదనం ఇస్తుంది. అయితే ఈ దూత వచ్చిన తర్వాత చూస్తే తొమ్మిదో వచనం ఏం కనబడుతుందంటే, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు అనుకున్నారు, అరే ఏంటిది, మనమే మంటలు పెడుతున్నప్పుడు ఇంత వెలుగు అనుకున్నాం, అసలు ఏంటిది ఈ మహిమ ఏంటి అని వారు ఏమవుతున్నారంటే మిక్కిలి భయపడ్డారు. ఆ వెలుగును చూసి ఏంటి వెలుగు, ఇంత కరెంట్ ఎక్కడి నుంచి వచ్చింది ఇది, అసలు ఏంటి అని వాళ్ళు ఆలోచించుకుంటుండగా దేవదూత వారితో మాట్లాడుతుంది. కాబట్టి నీవు కూడా భయపడుతున్నావా? వారు ప్రభు మహిమను చూసి భయపడ్డారు. అంటే ఏంది, ఇంత ప్రకాశమానమైన వెలుతురు ఎక్కడిదైనా వాళ్ళు భయపడ్డారు. కానీ నీవు అనేకమైన సమస్యలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, చెప్పుకోలేని బాధలు చూసి భయపడుతున్నావా? నీకు శుభవార్త నా యేసు క్రీస్తు ప్రభు నీకు తెలియపరుస్తున్నాడు. ఏంటో చూద్దాం. అయితే ఆ దూత భయపడకుడి అని చెప్తుంది. దేవదూత ఏం చెప్తున్నాడు? భయపడకుడి అని చెప్తున్నాడు. ఈ వెలుగును చూసి మీరు భయపడద్దు. ఎందుకో తెలుసా? నేను మీకు అని మాట్లాడుతూ, ఇదిగో ప్రజలందరికీ మహా ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. చూసారా, భయపడకుమని చెప్తున్నాడు దేవదూత. మరి చెప్పినప్పుడు వారికి శుభవార్త అనట్లేడు. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తను మీకు తెలియజేస్తానంటుంది. అంటే ప్రజలందరూ, ఆ దినాల్లో ఉన్న ప్రజలందరూ, ప్రజలందరికీ ఏంటంటే మహా సంతోషకరమైన వార్త. సువార్త మానము అంటే ఏంటంటే మంచి వార్త. ఈ భూమి మీద చూడండి, ఎన్నో వార్తలు ఉన్నాయి, ఒక్కటి కూడా మంచి వార్తలు కనబడు. మీరు పేపర్ చూడండి, టీవీ వార్తలు చూడండి, లోక వార్తలు, సెల్ ఫోన్ వార్తలు, ఇంకా అనేకమైన వార్తలు, మనుషుల వార్తలు, అనేకమైన వార్తలు ఉంటాయి. ఇవేవి కూడా ఒకరిని ఆదరించలేవు, ఒకరిని ధైర్యపరచలేవు, ఒకరి జీవితాన్ని వెలిగింపలేదు, ఒకరి జీవితాన్ని బాగు చేయలేవు. కానీ నా యేసయ్య సువార్త, శుభవార్త ఏంటంటే ఆయన నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ బలహీనతలు విడిపించడానికి, నీ పాపాలు క్షమించడానికి, నీలో ఉన్న రోగము పేదరికాన్ని తొలగించడానికి ఆ ప్రభైన యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. అదే మహా సంతోషకరమైన సువార్తను సువార్తను నేను మీకు తెలియజేయుచున్నానయ్యా అని దేవదూత వారి గొల్లలతో మాట్లాడుచున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎంత అద్భుతమో చూడండి. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగిన మనము ఎలా ఉన్నామో చూద్దాం. మరి ఇప్పుడు ఆ గొర్రెల కాపరులు ఏం చెప్పారో మనం చూద్దాం. ఆ గొర్రెల కాపరులు ఎప్పుడైతే దేవదూత వారితో చెప్పిందో ఆ మాటలు విన్నవారికి ఏం జరిగిందో పద్దెనిమిదవ వచనం. ఆ గొర్రెల కాపరు తమతో చెప్పిన సంగతులు గూర్చి విన్నవారందరికీ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఇరవై వచనం. అంతట గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని అన్నిటినీ గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఆయనకు స్తుతి కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సంతోషకరమైన వార్త వాళ్ళు విన్న తర్వాత వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళారు. ప్రజల్లోకి వెళ్ళి ఏం చేస్తున్నారంటే అక్కడందరికీ తెలియపరుస్తున్నప్పుడు విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. ఈనాడు కూడా యేసుక్రీస్తు సువార్తను ఎందుకు తెలియపరుస్తున్నామంటే శాంతి లేని వారికి శాంతి, నెమ్మది లేని వారికి నెమ్మది, బలహీనను బలపరచడం, ఆదరించడం, ధైర్యపరచడం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మీరు వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా మాటలు తెలియపరచండి అన్నాడు. అందుకే ఈనాడు అనేక మంది యేసుక్రీస్తు నమ్ముకున్న వారు యేసుక్రీస్తును ప్రకటిస్తున్నారు. ఈ లోకము ఒక మతము అని ముద్ర వేసింది. ఇది మతము కాదండి, మంచి మార్గము. ఈ మార్గములో ఎంతోమంది బాగవుతున్నారు, ఎన్నో కుటుంబాలు బాగవుతున్నారు, రౌడీలు మారుతున్నారు, దొంగలు మారుతున్నారు, మాంత్రికులు మారుతున్నారు, తాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు, నరహంతకులు అనేక మంది మారుతున్నారు. ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. అలాంటి దేవుణ్ణి కలిగిన మనం ధన్యులము. ఈ ధన్యకరమైన వార్త తెలియజేయవలసిన అవసరం ఎంతో ఉంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయమని, మా హృదయంలో భద్రపరచమని, మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.